క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. నీ ఆరాధన ఎవరికి? వాక్యంలో ఉన్న దేవునికా, లేక నీవు చేసుకున్న ఒక విగ్రహముకా? విశ్వాసముతో చేయు ప్రతి పని ఆయనకు అంగీకారమే. విశ్వాసము లేని ఏ క్రియ అయినా ఆయనకు అసహ్యమే. మనుష్యులు మెచ్చేది దేవుడు ఎన్నడూ మెచ్చడు. దేవుడు మెచ్చేది మనుషులు ఎన్నడూ మెచ్చరు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. యోహాను 4వ అధ్యాయం 24వ వచనం. ఆరాధన అనేది సంగీత నాట్య కచేరీ కాదు, మనం ఇష్టం వచ్చినట్లు ఆరాధించడానికి. ఆరాధన అనేది దేవునికి మాత్రమే కనుక ఆయన చెప్పినట్లు మనం చేయాలి, కానీ మన ఇష్టానుసారంగా చేయుటకు ఏమాత్రము వీలు లేదు. దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలి అనేది దేవుడు మనకు లేఖనము ద్వారా తెలియజేసి ఉన్నాడు. కేవలం పాట పాడటం మాత్రమే ఆరాధన కాదు, చేసే ప్రతి పని ఆయన మహిమార్థమై చేయుటయే ఆరాధన. ఆయన చేసిన గొప్ప కార్యములను నిజమైన విశ్వాసంతో ప్రకటించడమే ఆరాధన. ఆరాధనకు అర్హుడు యెహోవా దేవుడు మాత్రమే. ఆరాధనకు కావాల్సింది క్రీస్తునందు విశ్వాసం మాత్రమే, స్వరం, రాగం, తానం కాదు. యెహోవాను ఆరాధించువారు రక్షింపబడి ఉండాలి. రక్షణ లేని వ్యక్తి ఎలా ఆరాధించగలడు? నోటితో ఒక వ్యక్తి పాట పాడినంత మాత్రాన అది ఆరాధన అవుతుందా? దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని వాక్యం మనకు చెబితే, నేడు సో కాల్డ్ ఎవాంజలికల్స్ అని చెప్పుకునేవారు మాత్రం, దాదాపు క్రైస్తవులు అని చెప్పుకునేవారు లోకస్తుల్లాగా గంతులు వేస్తూ, అంతాక్షరి పోటీలంటూ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంటూ లోకాన్ని జయించడానికి, లోకస్తులను సంఘం వైపు త్రిప్పడానికి క్రైస్తవ్యం పేరుతో దైవదూషణ చేస్తున్నారు. ఆరాధించడానికి కావలసినది విశ్వాసం, స్వరం, సంగీతం కాదు. విశ్వాసం లేకుండా స్వరం, సంగీతం ఏం చేయగలదు?
ఒక వ్యక్తిలో విశ్వాసం ఉంటే, అతడు తిరిగి జన్మించితే తాను పాడే ప్రతి పాట, ప్రతి మాట దేవునికి మహిమార్థమై చేస్తాడు. అంతేకాని మనుషుల్ని ఆకర్షించడానికి చేయడు. ఎందుకంటే ఆ వ్యక్తికి తెలుసు దేవుడెవరు అని. క్రైస్తవునికి మాత్రమే దేవుణ్ణి ఆరాధించేది తెలుసు. ఆరాధించడానికి కావలసినది విశ్వాసం. పూర్ణ శరీరముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో యెహోవాను ఆరాధించవలెను. అంటే మన సర్వముతో ఆరాధించవలెను. ఆరాధన అనేది అంతాక్షరి కాదు. ఈ సోకాల్డ్ ఎవాంజెలికల్స్ అనేవారు వీరు లోకాన్ని పోలి ఉండాలని అనుకుంటారు. కానీ క్రీస్తుని పోలి ఉండాలని ఎన్నడూ అనుకోరు. కనుక వారు లోకానుసారంగానే ప్రవర్తిస్తారు. ఇటువంటి వారు నాశనమునకే కానీ నిత్య జీవమునకు కాదు. లోకాన్ని పోలి ఉండమని దేవుడు మనకి చెప్పలేదు. క్రీస్తుని పోలి ఉండమని దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. అపోస్తలుడైన పౌలు ఇలా చెప్తున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొన్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మొదటి పేతురు 1వ అధ్యాయం 16వ వచనం. మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడైయున్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై యుండుడి. రచయిత CHRISTIAN EN ARMATURA KADOSH THEOS.